నేను వచ్చిన 3 నెలల కాలంలో ఈ పిఠాపురం ప్రజలు నిజంగా అదృష్టవంతులండి.
యాక్చువల్గా సొంత వాళ్ళకి, బంధువులకి బట్టలు పెట్టి మనవాళ్ళు అని చెప్పుకుంటారు. సో మమ్మల్ని మనవాళ్ళ కింద చేసుకున్నందుకు సార్ ఇచ్చిన ఈ గౌరవానికి చాలా సంతోషిస్తూ కృతజ్ఞతలు తెలుపుతున్నాను.
మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అయినందుకు మేమెంతో కూడా ఆనందిస్తున్నాం.
Thank you deputy CM sir, thank you.
ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
Hi, welcome to Kanna Janasena YouTube channel. నేను మీ యాంకర్ నాగేంద్ర. ప్రస్తుతం అయితే మనం పిఠాపురం నియోజకవర్గంలో ఉన్నాం. పిఠాపురం అంటే గుర్తొచ్చేది ముందుగా మనకు పవన్ కళ్యాణ్ గారు. సో చిన్న ఏ ఒక్క ఈవెంట్ జరిగిన, ఏదో ఒక ఫంక్షన్ వచ్చినా పవన్ కళ్యాణ్ గారు అయితే మహిళలకి ఏదో ఒక బహుమతి రూపంలో శారీస్ అవ్వచ్చు, గిఫ్ట్ల రూపంలో ఏదో ఒకటి ఆయన పంచిపెట్టడం జరిగింది. సో రేపు టీచర్స్ డే సందర్భంగా ఇక్కడ కొంతమంది టీచర్స్ అయితే ఉన్నారో వాళ్ళకి పవన్ కళ్యాణ్ గారు మరీ మరీ గుర్తుపెట్టుకుని మళ్ళీ చీరలు అయితే పంపించారు. సో వాళ్ళ ఆనందాన్ని ఒకసారి మనం అడిగి తెలుసుకుందాం. మేడం నమస్కారం. మేడం మీ పేరు?
నా పేరు జ్యోతి. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే టీచర్స్ డే అని గుర్తుపెట్టుకొని మమ్మల్ని గుర్తించి మరి ఈరోజు పవన్ కళ్యాణ్ గారు మాకు పంపించిన యొక్క చిరు కానుకను బట్టి మేము చాలా సంతోషిస్తూ ఉన్నాం. మా యొక్క అందరి తరపున thanks తెలియజేస్తూ ఉన్నాం. ఆయన గురించి విన్నప్పుడు మాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. మీరు నియోజకవర్గంలో అందరికీ కూడా ప్రతి సందర్భంలో కూడా ఏదో ఒక గిఫ్ట్ పంపిస్తున్నారు అనే విషయం మీరు చెప్తున్నారు. So really great. ఎప్పుడు మేము ఇది ఎప్పుడు ఇంతవరకు చూడలేదు, ఫస్ట్ టైం ఇలాగా మరి మమ్మల్ని గుర్తుపెట్టుకొని మమ్మల్ని ఆనర్ చేయడం. సో మా టీచర్స్ అందరి తరపున కూడా మేము మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం.
ఎలా అనిపిస్తుంది మేడం? ఒక పక్కన అభివృద్ధి జరుగుతుంది, ఒక పిఠాపురాన్ని బంగారం చేసామని చెప్పేసి చాలా మంది అంటూ ఉంటున్నారు. సో ఎవరు చేయలేని పనులని పవన్ కళ్యాణ్ గారు చాలా తక్కువ టైంలో అక్కడ అలాగే 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కూడా రెడీ చేస్తున్నారు. సో ఎలా అనిపిస్తుంది? ఒక మాటలో చెప్పాలంటే ఏం చెప్తారు?
చాలా బాగా అనిపిస్తుంది. అవన్నీ కూడా చూస్తున్నప్పుడు మేము ఇవన్నీ కూడా అభివృద్ధిని చూస్తున్నప్పుడు చాలా బాగా చేస్తున్నారని మేము ఫీల్ అవుతాను. ఆయన మాటలు విన్నప్పుడు, ఆయన స్పీచ్ విన్నప్పుడు కూడా మేము చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాం.
మేడం మీ పేరు? మేడం మేడం మీకు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది మేడం?
ఉమామహేశ్వరి అండి. మాకు చాలా సంతోషంగా ఉందండి. ఒక నటుడుగా ఆయన అభివృద్ధిని చాలా చూసాము. తర్వాత ఇప్పుడు డిప్యూటీ సీఎం గాను ఈ నియోజకవర్గ ఎమ్మెల్యే గారుగాను చూస్తున్నాము. పిఠాపురంలో ఇంకా చాలా మార్పులు వస్తాయని, పిఠాపురం దేశవ్యాప్తంగా మంచి పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటుంది అని తెచ్చుకోవాలని మా కోరిక. ఆయన ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాం.
అలాగే కొన్ని చోట్ల మోడల్ స్కూల్స్ అభివృద్ధి కూడా బాగా జరుగుతుంది, మంచి మంచి కొత్త కొత్త టెక్నాలజీతో క్యాంటీన్లు కూడా పెట్టారు. సో మీరు ఏమన్నా కళ్యాణ్ గారికి విజ్ఞప్తి చేస్తారా పిఠాపురం నుంచి?
అలా ఏమీ లేదండి. మాకు మా పాఠశాల, మా పిల్లల అభివృద్ధి దీన్ని కాంక్షిస్తూ మా వెనకాల ఆయన ఉన్నారు. అలానే కంటిన్యూ అవ్వాలి, ఇది కోరుకుంటున్నాము. మాకు అన్ని వేళ ఆయన చేయూతిస్తారని అనుకుంటున్నాం.
Thank you madam. మీరు చెప్పండి, మీ పేరు మేడం?
జస్ట్ మాటలు మీకు చెప్పండి, ఎలా అనిపిస్తుంది ఆనందం?
నా నా పేరు సుజాత అండి. I'm so happy.
సరిపోతుంది. Okay madam.
Okay. ఆయన నిండు నూరేళ్ళు ఆరోగ్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను. Thank you sir.
Madam మీ పేరు మేడం?
శ్రీలక్ష్మి అండి.
మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు?
చాలా ఆశ్చర్యంగా ఇంకా ఆనందంగా కూడా అనిపిస్తుందండి. మా ఫ్రెండ్ కూడా టీచరే కృష్ణా జిల్లా. ఆమెకి ఈ విషయం చెప్పగానే చాలా చాలా ఆశ్చర్యపోయిందండి. ఎక్కడ ఇప్పటివరకు ఇలాంటి ప్రోగ్రామ్ అనేది జరగలేదు. ఇదేంటంటే పిఠాపురం నియోజకవర్గంలో అందరినీ తన ఫ్యామిలీలాగా భావించి, తన సిస్టర్స్‌లా భావించి మాకీ కానుకను అందజేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురి చేస్తుంది. చాలా ఆనందం కూడా ఉందండి. చాలా thanks అండి.
ఏ పండగ వచ్చినా ముందు పవన్ కళ్యాణ్ గారు పిఠాపురం చాలా ఫస్ట్ ప్లేస్లో పెడుతున్నారు. సో మొన్న కూడా వరలక్ష్మి వ్రతం చేశారు, మా అంతకుముందు శివరాత్రి చేశారు. సో ఏం చెప్తారు మీరు?
ఇది చాలా శుభపరిణామం అండి. అదే ఒక ఫ్యామిలీ కింద ఆలోచిస్తున్నారండి, చూస్తున్నారు అతను. ఇక మళ్ళీ మళ్ళీ పవన్ కళ్యాణ్ గారే మళ్ళీ నెగ్గాలని కూడా కోరుకుంటున్నాను.
మేడం మీ పేరు, మీరు ఏ డిపార్ట్మెంట్లో వర్క్ చేస్తున్నారు?
నా పేరు విఎన్విఎల్ పూర్ణిమ అండి. నేను టీచర్గా గొల్లప్రోలు బాయ్స్ హై స్కూల్లో వర్క్ చేస్తున్నాను.
మేడం ఎలా అనిపిస్తుంది మేడం పవన్ కళ్యాణ్ గారు ప్రతి ఏదో ఒక ఫంక్షన్కి, ఏదో ఒక పిఠాపురంలో ఏం జరిగినా ఏదో ఒకటి పంపిస్తున్నారు, ఆడపడుచులు కావచ్చు, జన సైనికులకి, వేరే మహిళలు కావచ్చు. సో మీకు ఈరోజు టీచర్ డే సందర్భంగా చీరలు పంపించారు. సో ఏం చెప్తారు ఆయన గురించి మీరు?
అయితే Deputy CM Pawan Kalyan గారు మాకు ఈ విధంగా ప్రత్యేకంగా గిఫ్ట్ పంపించినందుకు వారికి ముందుగా ప్రత్యేక కృతజ్ఞతలండి. అయితే నేను సర్వీస్లో జాయిన్ తర్వాత ఇలా ప్రత్యేక గుర్తింపునిచ్చి మాకు, మా టీచర్లందరికీ కూడా ఆయన ఇలాగ ప్రత్యేకమైనటువంటి కానుకలు పంపించడం చాలా ఆనందంగా ఉందండి. ఆయనకి నేను ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా మా డిప్యూటీ సీఎం సార్ ఈ నియోజకవర్గానికి, మన రాష్ట్రానికి కూడా ప్రత్యేకంగా ప్రతి ఒక్కరిని గుర్తిస్తూ వాళ్ళ యొక్క గుర్తింపుని మెచ్చుకుని, అలాగే ఎవరికైనా సమస్యలు ఉంటే వాళ్ళ సమస్యలు తెలుసుకుని పరిష్కరించడానికి చాలా ప్రయత్నాలు అయితే చేస్తున్నారు. ఇది చాలా ఆనందించదగిన విషయం అండి. మా తరపున అయితే మేము చాలా ఆనందంగా ఉన్నాం. మా స్కూల్ తరపున, మా నియోజకవర్గం తరపున కూడా మేము ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం sir. Thank you deputy CM గారు. Thank you, thank you very much.
Madam మీరు చెప్పండి, మీ పేరు మేడం?
నా పేరు కె ప్రేమకుమారి. నేను ఇక్కడ హిందీ టీచర్గా పనిచేస్తున్నాను.
మేడం చెప్పండి, ఎలా అనిపిస్తుంది మీకు పవన్ కళ్యాణ్ గారు టీచర్ డే సందర్భంగా చీరలు పంపించారు? సో ఏం చెప్తారు?
అదేండి, నేను ఇందాక చెప్పిందే మళ్ళీ రిపీట్ చేయమంటారా?
చెప్పండి చెప్పండి. అయ్యి బాబోయ్, మామూలుగా 2-3 మాటలు చెప్పండి సరిపోతుంది.
ఓకే. ఏం లేదండి, నేనైతే సర్వీస్ నుంచి వచ్చి మాకు ఉపాధ్యాయ దినోత్సవం అంటే ఒక డిస్ట్రిక్ట్ పరంగా, స్టేట్ పరంగా ఎవరైతే బాగా చేశారో, బాగా సర్వీస్ చేశారో వాళ్ళని గుర్తించి వాళ్ళ అవార్డులు అయితే ఇస్తూ ఉంటారు.
మేడం ఉండండి.
ఎవరికి వచ్చింది ఏంటి అని చూస్తూ ఉంటాం. కానీ ఈ సందర్భంగా ఉపాధ్యాయ దినోత్సవం సందర్భంగా ప్రతి టీచర్ని, మారుమూలలో ఉన్న స్కూల్లో టీచర్ని కూడా, గుర్తించడం అనేది ఒక ముగ్గురినో నలుగురితో ఆపేయకుండా ప్రతి టీచర్ని కూడా, ఆవిడ కూడా ఒక టీచరే, అలా ఆయన కూడా ఒకటే సార్ అని గుర్తించి అంత గుర్తింపు తీసుకొచ్చినందుకు నిజంగా నాకైతే హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you deputy CM sir, thank you, thank you very much.
Madam మీరు చెప్పండి మేడం, మీకు ఎలా అనిపిస్తుంది కళ్యాణ్ గారు చీరలు పంపించారు టీచర్ డే సందర్భంగా, సో ఏం చెప్తారు మీరు ఆయన గురించి? పర్లేదు వదిలేండి, వదిలేండి, పర్లేదు పర్లేదు.
నిజంగా చాలా సంతోషంగా ఉంది. నిజంగా మాకు ఇచ్చినటువంటి అవార్డ్స్ ఏ అవార్డ్స్ కంటే కూడా ఇదే చాలా గొప్పగా అనిపిస్తుంది మాకు. అంటే ఒక ఆడపడుచులకి చీర సారీ పెట్టినట్టుగా అనిపిస్తుంది అనమాట. నిజంగా పవన్ అన్న ఈ రకంగా చేసినందుకు మాకు గర్వకారణంగా ఉంది. నేను ఇంత సర్వీస్లో కూడా 37 ఇయర్స్ సర్వీస్ ఉంది నాకు. సర్వీస్లో ఎప్పుడు ఎవరు కూడా మాకు ఇలా చీరలు ఇచ్చింది అని కానీ ఎక్కడ ఏది లేదు. ఫస్ట్ టైం ఇది మేము తీసుకుంటున్నాము కాబట్టి చాలా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాము. Thank you very much.
పిఠాపురంలో ఇంత అభివృద్ధి జరుగుతుంది, సో మీరు ఏం చెప్తారు?
పిఠాపురం అభివృద్ధి అంతటికీ కూడా కారణం పవన్ కళ్యాణ్ గారే, ప్రీతమ ఉప ముఖ్యమంత్రి గారు అని చెప్పచ్చు. నిజంగా కూడా ఆయన చేసినటువంటి నియోజకవర్గానికి ఆయన ఎమ్మెల్యే అవ్వడం అనేది కూడా మనం గర్వకారణంగా ఫీల్ అవుతున్నాము. అంటే ఆ రకంగా అవడం వల్లే ఈ పిఠాపురం నియోజకవర్గం అనేది కూడా డెవలప్మెంట్కి గురవుతుంది, చాలా డెవలప్మెంట్ జరుగుతుంది ఇక్కడ, అన్ని విధాలుగా కూడా చాలా బాగుంది.
మేడం మీరు చెప్పండి మేడం, మీ పేరు?
నా పేరు అష్రఫ్ ఉన్నీసా అండి. ముందుగా పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి. నా 30 సంవత్సరాల సర్వీస్లో ఇలాంటి గుర్తింపు నేను చూడలేదండి. ఆయన ఒక టీచర్స్ని గౌరవించాలనే ఆలోచన చాలా మంచి ఆలోచన అండి. అలాంటి ఆలోచనని యువత కూడా ఫాలో అయితే బాగుంటుంది. Thank you sir, thank you.
అలాగే ఇంత అభివృద్ధి జరుగుతుంది పిఠాపురంలో, సో మీరు తక్కువ టైంలోనే చాలా అభివృద్ధి చేస్తున్నారు. 100 పడకల ఆసుపత్రి నిర్మాణం కూడా పనులు స్టార్ట్ అయినాయి, ఇలా చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. సో మీరు ఏం చెప్తారు ఆయన గురించి?
ఇంకా అభివృద్ధి చేయాలి, ఇంకా చేస్తారు సార్, ఇంకా చెయ్యాలని కోరుకుంటున్నానండి. Thank you.
మీ పేరు మేడం?
నా పేరు అరుణశ్రీ, నేను ఫిజికల్ సైన్స్ టీచర్ని. నాకు 30 ఇయర్స్ సర్వీస్ ఉంది. ఈ 30 ఇయర్స్ సర్వీస్లో టీచర్స్ డే ఇంత ఘనంగా జరగడం అనేది నేను ఎప్పుడైతే చూడలేదు. ఈసారి చాలా స్పెషల్ టీచర్స్ డే, అది కూడా వన్ డే బిఫోర్ వచ్చింది మాకు. సో మన డిప్యూటీ సీఎం గారు సినిమాల్లోనే హీరో కాదు, రియల్గా కూడా ఈయన హీరో. ఎందుకంటే ఒక హీరో చేయవలసిన పనులన్నీ కూడా నిజ జీవితంలోనే చాలా చక్కగా చేస్తున్నారు. మమ్మల్ని అందరినీ కూడా చాలా ఎంకరేజ్ చేస్తున్నారు. మా నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు అయినందుకు మేమెంతో కూడా ఆనందిస్తున్నాం. సో డిప్యూటీ సీఎం సార్కి very very thank you sir.
Thank you madam. చిన్న ఫంక్షన్ జరిగినా ఏదో రూపంలో కళ్యాణ్ గారు మీ మహిళలకి ఏదో ఒకటి పంపిస్తూనే ఉన్నారు. రీసెంట్గా మన వరలక్ష్మి వ్రతానికి కూడా కొన్ని శారీస్ పంపించారు, మన శివరాత్రి రోజు కూడా ఏదో గిఫ్ట్స్ కూడా ఇచ్చారు. సో ఈ రోజు టీచర్ డే సందర్భంగా మీకు ముందుగానే పవన్ కళ్యాణ్ గారు చీరలు పంపించారు. సో వాళ్ళ పేషీ అధికారులతో. సో ఏం చెప్తారు మేడం, ఎలా అనిపిస్తుంది మీకు?
మాకు చాలా సంతోషంగా ఉందండి.
వదిలేండి వదిలేండి, మైక్ వదిలేండి.
మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ నియోజకవర్గంలో ఉన్నందుకు గర్వంగా ఫీల్ అవుతున్నాం. మా నియోజకవర్గం మా ఎమ్మెల్యే గారు డిప్యూటీ సీఎం అవడమే కాకుండా మమ్మల్ని ఇలా ప్రతి అంశంలోనూ మహిళలను ఆడపడుచుల్లా ఫీల్ అయ్యి ప్రతి అకేషన్ని బాగా చేస్తున్నారు, భారీగా చేస్తున్నారు. ఏది చేసినా భారీగా చేస్తున్నారు. నియోజకవర్గంలో ఉన్న ఉపాధ్యాయులు అందరికీ చీరలు పంచడం అనేది చాలా పెద్ద ప్రోగ్రాం. ఇప్పటివరకు ఎవరూ చేయలేదు. నా భూతో నా భవిష్యత్.
చీరలు ఎలా అనిపించింది? నచ్చినాయి మేడం మీకు?
చీరలు చాలా బాగున్నాయండి. పట్టు చీరలు అంటే ఇంక శ్రావణ మాసంలో మాకు వరలక్ష్మి వ్రతాలు చేయించారు. మళ్ళీ మాకు ఉపాధ్యాయ దినోత్సవాన్ని కూడా పట్టు చీరలు పంపించారు. చాలా చాలా సంతోషం.
మేడం చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది?
నా పేరు రాజ్యలక్ష్మి సార్. నేను మ్యాథ్స్ డిపార్ట్మెంట్ సార్. సార్, నాకు చాలా ఆనందంగా ఉంది. నేను 30 ఏళ్ళు బట్టి టీచర్గా ఉద్యోగం చేస్తున్నాను. ఎప్పుడూ కూడా ఇంత అద్భుతమైన కానుక ఎవరి నుంచి మాకు రాలేదు. మా నియోజకవర్గ శాసనసభ్యులే మా డిప్యూటీ సీఎం అవ్వడం మాకు చాలా ఆనందదాయకంగా ఉంది. మా పిఠాపురం నియోజకవర్గంలో చాలా అభివృద్ధి పనులు జరుగుతున్నాయి. రోడ్లు కానీ, డ్రైనేజెస్ కానీ అన్నీ చాలా ఎప్పుడు పరిశుభ్రంగా, అంటే ఎప్పుడన్నా సరే కాకినాడ నుంచి పిఠాపురం రావాలంటే చాలా ఇబ్బందిగా ఉండేది సార్. ఇప్పుడు రోడ్డు అంతా చాలా చక్కగా ఉంది. మేము బండి మీద వెళ్ళేటప్పుడు మాకు చాలా హాయిగా ఉంది. ఎక్కడ గతుకులు గట్రా ఏమీ లేకుండా మా ప్రయాణం చాలా సాఫీగా సాగిపోతుంది. మాకు ఉపాధ్యాయ దినోత్సవం ఒకరోజు ముందుగానే వచ్చింది. పుట్టింటి ఆడపడుచుల్ని గౌరవించినట్టు మా అందరికీ చాలా మంచి క్వాలిటీ చీరలు ఇచ్చి మమ్మల్ని సత్కరించారు sir. Thank you deputy CM sir, thank you very much
అలాగే ఎక్కడ చూసినా ప్రభుత్వ స్కూళ్ళకి ప్రైవేట్ స్కూల్ ధీటుగా చేస్తున్నారు. మోడర్న్ కిచెన్స్ అవ్వచ్చు, మోడల్ పాఠశాల అవ్వచ్చు, యూనిఫామ్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. సో వాటి గురించి ఏం చెప్తారు
సార్? మా పిల్లలకి ఇచ్చిన యూనిఫామ్స్ కానీ, స్కూల్ బ్యాగ్స్ కానీ అన్నీ కూడా చాలా క్వాలిటీగా ఉన్నాయి సార్. పిల్లలు కూడా చాలా సంతోషంగా ఉన్నారు. ఆ యూనిఫామ్స్ చాలా చూడముచ్చటగా ఉంది సార్. అంటే మేము ఎక్కడా కూడా ప్రైవేట్ స్కూల్స్కి తీసిపోనట్టుగా, అంటే we are better than private schools sir. మా పిల్లలు మంచి మంచి రిజల్ట్స్. ఈ సంవత్సరం మా స్కూల్ నుంచి తోట పుష్పాంజలి 594 మార్కులు సంపాదించి రాష్ట్రంలో ప్రథమ స్థానంలోను, జిల్లాలో కూడా ప్రథమ స్థానంలో ఉండి జపాన్ ట్రిప్కి వెళ్ళింది. మాకు చాలా గర్వకారణంగా ఉంది sir. Thank you sir.
Thank you madam. మీరు చెప్పండి, మీకు ఎలా అనిపిస్తుంది? మీ పేరు?
నా పేరు సుశీల్ అండి. నేను మ్యాథ్స్ డిపార్ట్మెంటు.
సార్ మీరు మాట్లాడండి.
మాకు ఈ విధంగా చీరలు ఇచ్చి ఒకరోజు ముందే మమ్మల్ని సర్ప్రైజ్ చేసినందుకు చాలా ఆనందంగా ఉంది. డిప్యూటీ సీఎం గారు అయినటువంటి పవన్ కళ్యాణ్ గారికి నేను ఎంతో రుణపడి ఉంటాను అనుకుంటున్నాను. ఆయన ఏంటి అసలు, మేమేంటి, ఆయన ఎక్కడో దివి నుండి భూమిలో మమ్మల్ని చూసినట్టుగా ఆయన దృష్టిలో మేము చాలా చిన్న అణువంత. అలాంటిది ఆయన మాకు ఇలాంటి కానుకలు పంపించడం వల్ల మాకు తట్టుకోలేనంత ఆనందంగా అనిపిస్తుంది.
Thank you madam. Madam మీరు చెప్పండి, మీ పేరు?
నా పేరు సాజిదా అండి. నేను మ్యాథ్స్ డిపార్ట్మెంటు. ఈ ముందు రోజే మాకు టీచర్స్ డేకి ముందు రోజే ఈ విధంగా స్పెషల్గా గుర్తుపెట్టుకొని మమ్మల్ని టీచర్స్ అందరినీ ఈ విధంగా సన్మానించినందుకు, సత్కరించుకున్నందుకు మాకు చాలా ఆనందంగా ఉందండి. Thank you.
Madam, మీ పేరు మేడం?
విజయలక్ష్మి అండి, బయాలజీ టీచర్ని. సార్కి ముందుగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. యాక్చువల్గా సొంత వాళ్ళకి, బంధువులకి బట్టలు పెట్టి మనవాళ్ళు అని చెప్పుకుంటారు. సో మమ్మల్ని మనవాళ్ళ కింద చేసుకున్నందుకు సార్ ఇచ్చిన ఈ గౌరవానికి చాలా సంతోషిస్తూ కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. Thank you.
Madam, మీ పేరు మేడం?
క్రాఫ్ట్ టీచర్ అండి, సూర్యచంద్ర నా పేరు. పవన్ కళ్యాణ్ గారు మాకు మంచిగా బట్టలు పెట్టినందుకు చాలా సంతోషంగా ఉందండి. ఎప్పుడు ఎవరు కూడా ఇలా పెట్టలేదు. ఈ పవన్ కళ్యాణ్ గారు ఇలా ఇచ్చారు. చాలా సంతోషంగా ఆనందంగా ఉంది sir. Thank you sir.
Okay madam. Madam, మీ పేరు మేడం?
నా పేరు రత్నగిరి అండి. నేను తెలుగు డిపార్ట్మెంటు. మరి పుట్టింటి ఆడపడుచులను ఇంత బాగా గౌరవించిన సీఎం గారికి, డిప్యూటీ సీఎం గారికి ఏ విధంగా మేము కృతజ్ఞత చెప్పుకోవాలి అనేది అది ఇప్పటికీ చాలా ఆనందంలో చెప్పలేకపోతున్నాం, ఎలా కృతజ్ఞత చెప్పుకోవాలని. ఇంటి ఆడపడుచుని గౌరవిస్తే ఆ ఇల్లు మొత్తం ఎంత సౌభాగ్యంగా ఉంటుందనేది గ్రహించిన ఆయన మా అందరినీ ఇంత ఆడపడుచులుగా భావించి ఇలా పట్టు చీరలు ఇచ్చి గౌరవించడం అనేది చాలా సంతోషంగా ఉంది. ఇది ఆయన చాలాసార్లు అంటే సినిమాల్లోనే కానివ్వండి, బయట కానివ్వండి, ఆయన చెప్పే ఏ డైలాగ్ అన్నా కూడా అది కేవలం సినిమా డైలాగ్గా కాకుండా ఇలా నిత్య జీవితంలో కూడా మాకు ఆయన నెరవేర్చడం అనేది చాలా ఆనందదాయకంగా ఉందండి. ఇక పిఠాపురం నియోజకవర్గానికి వస్తే నేను పిఠాపురం వాసిని. ఆ పురోహితికాశక్తి దయ వల్ల ఆయన పిఠాపురాన్ని ఎంతో చక్కగా అభివృద్ధి మార్గంలో నడిపిస్తున్నారు. దాంట్లో ముఖ్యంగా నేను నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నది ఏంటంటే వీధుల్లో పరిశుభ్రత, అంతేకాకుండా దోళ సంత అండి మాకు. అటు వెళ్ళాలంటే భయపడేవాళ్ళం. ఈరోజు అదొక ఎంత పరిశుభ్రంగా ఉందంటే ఇక్కడ ఏమైనా క్వార్టర్స్ ఉంటాయా, గవర్నమెంట్ క్వార్టర్స్ ఉన్నాయా అన్నంత పరిశుభ్రంగా ఉందండి. గవర్నమెంట్ టీచర్స్ని, గవర్నమెంట్ స్కూల్ని, గవర్నమెంట్ విద్యార్థుల్ని ఇంత బాగా బహుమతి ఇచ్చి ఆయన మమ్మల్ని సత్కరిస్తున్నందుకు ఒక టీచర్గా ఎప్పుడూ ఆయన ఉన్నత స్థితిలోనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఎప్పటికీ మాకు డిప్యూటీ సీఎం గారే మా నియోజకవర్గంలో మా రాజుగా నిలబడాలని కోరుకుంటున్నానండి.
Thank you madam. Madam, మీ పేరు మేడం?
నా పేరు ఎస్కే రహీమున్నిషా. ఫస్ట్ సీఎం సార్కి చాలా చాలా thanks. నేను ఒక పార్ట్ టైం టీచర్. ఇప్పటి వరకు ప్రభుత్వంలో వచ్చిన పార్ట్ టైం వాళ్ళకి ఎవరు ఐడెంటిఫై చేయలేదు. ఒక సీఎం సారే, Deputy CM సారే చాలామందికి ఐడెంటిఫై చేశారు.
Deputy CM.
ప్లస్ గవర్నమెంట్ టీచర్తో పాటు మాకు కూడా గిఫ్ట్ ఇచ్చారు. దానికి చాలా చాలా thanks అండి.
సార్, ప్రతి ఫంక్షన్కి చిన్న ఏం జరిగినా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ గారు ఏదో ఒక రూపంలో పిఠాపురం ఆడపడుచులు కావచ్చు, కొంతమంది కార్యకర్తలు ఏదో ఒకటి ఏదో ఒక రూపంలో పంపిస్తూనే ఉన్నారు ప్రతి పండగకి. సో ఏం చెప్తారు టీచర్ డే సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మళ్ళీ చీరలు పంపించడం జరిగింది. సో మీరు ఏం చెప్తారు సార్?
సార్ నిజంగా నేను ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చి 27 సంవత్సరాలు అవుతుంది సార్. మొట్టమొదటిసారి టీచర్గా నేను గర్వపడే రోజు అండి ఈరోజు. ఎందుకంటే ఒక టీచర్ని కూడా నిజంగా పవన్ కళ్యాణ్ అసలు ఈ నియోజకవర్గానికి వచ్చి నేను 3 నెలలు అవుతుందండి.
నేను వచ్చిన 3 నెలల కాలంలో ఈ పిఠాపురం ప్రజలు నిజంగా అదృష్టవంతులండి. ఎందుకంటే నేను 3 కార్యక్రమాలు చూశాను. నేను 3 మంత్స్ జూన్ నెల ఇక్కడికి వచ్చాను. మొట్టమొదటి రాఖీ పౌర్ణమికి భర్తలేని ఆడపడుచులు అందరూ కూడా నేనున్నాను అన్నగాని ఒక భరోసాగా ఆయన చూపించిన తెగువ కానీ, ఆయన ఇచ్చిన భరోసా కానీ పిఠాపురం ఆడపడుచులందరూ కూడా చాలా గర్వపడుతున్నారు సార్. రెండోది, మొన్న వరలక్ష్మి వ్రతానికి ఆయన మొత్తం నియోజకవర్గంలో కదా ఎక్కడి నుంచి ఎంతమంది వచ్చినా చేసే అందరికీ కూడా మీకు 14,000 ఇంచుమించు చీరలు పంచిపెట్టి ఆయన వరలక్ష్మి వ్రతం చాలా ఘనంగా జరిపించారు. ఎవరు చేస్తున్నారు సార్ ఈ రోజులు నిజంగానే? అందుకని ఈరోజు నిజంగా నేను ఉప్పొంగిపోతున్నాను సార్. ఎందుకంటే ఒక టీచర్గా నేను గర్వించే రోజు, నాకు నిజంగా నేషనల్ బెస్ట్ టీచర్ అవార్డు వచ్చిన రోజుగా నేను ఫీల్ అవుతున్నాను సార్. ఇది మా పవన్ కళ్యాణ్ గారికి నేను అదే ఒక చేస్తుంటే ఎప్పుడు మీరు నిండు నూరేళ్ళు ఇదే ఆరోగ్యంతో ఉండి ఇదే టెంపోతో మరిన్ని మంచి కార్యక్రమం చేయాలని మేము కోరుకుంటున్నాం సార్. ఆంధ్ర ప్రజలందరూ కూడా మీ గురించి ఆలోచిస్తున్నారు సార్. సార్కి ఈరోజు మేము చెప్పే ఎంఏ గారండి, మేము ఏదైతే ఆయన మాకు ఈరోజు టీచర్గా గుర్తించి మాకు ఆయన ఈ బట్టలు నూతన వస్త్రాలు బహిష్కరించారో దానికి కృతజ్ఞతగా సార్కి మేము ఈరోజు ఏమి హామీ ఇస్తున్నాం అంటే ఈ పిఠాపురం నియోజకవర్గంలో ఎడ్యుకేషన్ పరంగా ఆదర్శవంతమైన దీనిగా నిలుపుతామని మేము ఈరోజు హామీ ఇస్తున్నాం sir. Pawan Kalyan sir, thank you sir.
Teachers day సందర్భంగా మా ప్రీతం నాయకులు పవన్ కళ్యాణ్ గారి గురించి చెప్పాలంటే మాటలు రావటం లేదు సార్. ఆయన ఒక గొప్ప నేత అండి ఆయన. ఎందుకంటే ఆయన్ని మించినటువంటి నాయకుడు ఇంకెవరు ఉండరేమో అనిపిస్తుంది. కారణం ఏంటంటే సమాజంలో ఉన్నటువంటి అన్ని వర్గాల గురించి కూడా ఆలోచించే ఏకైక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే పవన్ కళ్యాణ్ గారనే చెప్పాలి. ఎందుకంటే ప్రతి వర్గాన్ని దృష్టిలో పెట్టుకొని, ఆయా పండగలను దృష్టిలో పెట్టుకొని అన్ని వర్గాల వారికి కూడా వారికి ఆనందంగా ఉండేటట్టు, పండగ ఆనందం వాళ్ళ కళ్ళల్లో వెల్లివిరిసేటట్టు వారి కానుకలు పంపడం అనేది ఆయన వల్లే సాధ్యమైంది. ఈవేళ కానీ మనం చూసినట్టయితే ఇటువంటి కానుకలు పంపడం అనేది చాలా కష్టసాధ్యం. ఎందుకంటే టీచర్స్లో ఎవరెక్కడున్నారో, ఏ టీచర్స్ ఎంతమంది ఉన్నారో కూడా తెలియని పరిస్థితుల్లో మరి వర్గాలని కూడా మనసు గెలుచుకోవడం మరి ఆయనకే సాధ్యమైంది.
అన్ని అందరికీ.
ఉపాధ్యాయ వర్గాన్ని కానీ చూసినట్టయితే ఉపాధ్యాయుల్లో కూడా మరి గవర్నమెంట్ టీచర్స్ అని, ప్రైవేట్ టీచర్స్ అని, పార్ట్ టైం టీచర్స్ అని, జూనియర్ కాలేజ్ లెక్చరర్స్ అని, ప్రైవేట్ కాలేజ్ లెక్చరర్స్ అని ఇలా రకరకాలు ఉన్నారు. అందరికీ కూడా మరి ఈవేళ ఆయన తన యొక్క కానుకల్ని మరి వాళ్ళ చేతికి అందేలా చూసుకోవడం జరిగింది. అంటే ఆయన మనసు ఎక్కడ ఉంది అంటే ఈ పిఠాపురం కాన్స్టిట్యున్సీలో తన వర్గాల దగ్గర, తన అభిమానుల దగ్గర, తన ఓటర్ల దగ్గర, తన ప్రజల మధ్యలోనే ఆయన ఉన్నారని చెప్పేసి ఈ సంఘటనలన్నీ కూడా రుజువు చేస్తున్నాయి. ఎందుకంటే ఈ వేళ ఉపాధ్యాయ లోకం అంతా కూడా మార్నింగ్ మేము 6 గంటల నుంచి 9 గంటల దాకా కూడా మరి ఉపాధ్యాయులందరికీ కూడా సారిచ్చిన గిఫ్ట్లు పంపడం జరిగిందండి. వాళ్ళు తీసుకున్నప్పుడు టీచర్స్ ముఖంలో ఆనందంగానే చూసినట్టయితే చాలా హ్యాపీగా మా సార్ పంపించారు. డిప్యూటీ సీఎం గారు మమ్మల్ని గుర్తుంచుకొని మమ్మల్ని ప్రత్యేకంగా అభిమానించి ఒక అన్నలా మమ్మల్ని భావించి మా అందరికీ పంపించారని చెప్పడం జరిగింది. నిజంగా ఆయన పంపినటువంటి డ్రెస్సులు కానీ చూసినట్టయితే డ్రెస్సులు చాలా అద్భుతంగా ఉన్నాయి సార్. మరి జెంట్స్ అందరికీ సూట్స్ అరవిందా కాటన్, మరి అందులో నెంబర్ 1 అది ఐటమ్ అది. మరి లేడీస్కి కానీ చూసినట్టయితే లేడీస్ని ఎక్కడ కూడా చీరల దగ్గర రాజీ పడరు. ఆ రాజీ పడిన లేడీస్ కూడా అందరూ కూడా ఆ చేతికి నచ్చినదే ఆయన పంపిన చీర చాలా మంచి చీర తీసుకోవడం జరిగింది. ఎందుకంటే పంపిన అన్ని చీరలు కూడా మంచి చీరలే. బహుశా మాకు తెలిసి ఏమనుకుంటున్నానంటే మన డిప్యూటీ సీఎం సారు ఆయనే సెలెక్ట్ చేసి ఈ 2000 చీరలు ఆయన స్వయంగా సెలెక్ట్ చేసి పంపిణీ ఏమో, అందుకనే ఎవ్వరూ కూడా కాదనకుండా ప్రతి చీర బాగుందనే విషయంతో పట్టుకెళ్ళడం జరిగింది. అంత మంచి చీరలు కానీ బట్టలు కానీ మరి ఉపాధ్యాయులకు పంపడం జరిగింది. ఉపాధ్యాయులందరూ కూడా ఇవాళ చాలా హ్యాపీగా ఉన్నారు. ఒకరోజు ముందుగానే మాకు ఉపాధ్యాయ దినోత్సవాన్ని ఇవ్వడం జరిగింది. సార్కి మా అందరి తరఫున కూడా వెరీ వెరీ హ్యాపీ సార్. మా అందరి తరఫున కూడా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు. ముందు ఏంటంటే మా అందరికీ కూడా ఒకటే, ఉపాధ్యాయులు అంటేనే సమాజంలో మేధావి వర్గం. ఇంతటి మేధావి వర్గాన్ని ఆయన మనసులో ఉంచుకొని గురుస్థానాన్ని పదిలపరుచుకొని గురుస్థానానికి అగ్రస్థానం ఇచ్చి మమ్మల్ని అందరినీ ఒకరోజు ముందుగానే గౌరవించినందుకు సార్కి పేరు పేరున కూడా అందరి తరపున, ఈ మండలంలో కాదు, కాన్స్టిట్యున్సీలో కాదు, రాష్ట్రంలో, దేశంలో ఉన్నటువంటి ఉపాధ్యాయులకు అందరి తరపున కూడా ప్రత్యేక ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ thank you very much sir.
Thank you sir. Sir మీరు చెప్పండి సార్, మీకు ఎలా అనిపిస్తుంది?
చాలా సంతోషంగా ఉందండి మాకు. పేరు పేరున ప్రతి ఒక్కరిని గుర్తుపెట్టుకుంటున్నారు మా పవన్ సార్.
2 minutesలో కంప్లీట్ చేసాను.
అంటే సార్ అనే మేమందరూ పిల్లల దగ్గర సార్ అని పిలిపించుకుంటున్నాం, బట్ ఈయన్ని మనసులోంచి వచ్చేస్తుంది సార్ అని పిలవడానికి. ఎవరూ ఇలా గుర్తించిన వాళ్ళు కనబడలేదు. మరి నియోజకవర్గంలో ఎవరు
Thanks చెప్పేసి ఎండ్ చేసాను, సార్ వెళ్ళిపోతారు.
కూడా ఏమనాలి, నిరాశతో ఎవరూ లేరనే అనాలి. ఎక్కడికక్కడ అందరూ పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలిపేవారే. ఈ విధంగా మమ్మల్ని కూడా ఉపాధ్యాయ దినోత్సవం నాడు ఉపాధ్యాయ దినోత్సవం పురస్కరించుకుని గౌరవిస్తూ మాకు కానుకలు పంపించినందుకు ఆయన గురువుల మీద ఉన్న భక్తిభావం ఏపాటిదో మాకు తెలియజేస్తూ గురువులు మా యొక్క బాధ్యతను మరింత పెంచేలాగా ఆయన మాకు బహుమతులు పంపించినందుకు మా అందరికీ సంతోషంగా ఉంది. మా పాఠశాల తరపున మా డిప్యూటీ సీఎం గారికి మరొక మారు ధన్యవాదాలు.
Thank you sir.